ఈ యంగర్ జనరేషన్లో వచ్చే యాక్టర్స్లో one not two three four we can count.
Right right
వాళ్ళే they're able to manage the show.
Okay.
You're sought after. సినిమాల్లో మీరు మిమ్మల్ని పెట్టుకోవాలనుకుంటున్నారు. ఆ, మీరు పెట్టుకున్న తర్వాత మీ తాలూకు ఇంపాక్ట్ మీరు క్యారీ చేస్తున్నారు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ, ఈ మధ్య నీ సినిమా మస్త్ షేడ్స్ ఉన్నాయి.
<laughs> రైట్.
ఆ? నేను చూశాను.
Right.
And that was there was a very good report, super hit talk వచ్చింది Film కి.
right. Thank you sir.
And today Amazon లో కూడా మంచి top trending.
Yes sir, it is trending. I'm actually very happy about it. నేను a lot of people are watching it and sending me messages day to day.
అవునా?
అది చూస్తుంటే నాకు అర్థమవుతుంది, ఓహో ఇప్పుడు సినిమా ఇట్లా నడుస్తుంది ఇదా అని. అంటే ఒక పల్స్ అక్కడి నుంచి తెలుస్తుంది. Today Instagram has become one thing to know <laughs> how the movie is running and
పైగా పైగా ఇప్పుడు ఓటీటీ అనే దానికి ఒక చిన్న యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే, they can see the film according to their convenience.
Right, అవును, yeah.
మళ్ళీ ఎప్పుడో కూర్చుని సరదాగా ఇవాళ చూద్దాం అని అందరూ ఫ్యామిలీ అంతా అనుకుని చూడొచ్చు.
అవును.
థియేటర్స్ అట్లా కాదు కదా.
అవును,
ఆ టైం ఫ్రేమ్ లోనే వెళ్ళాలి వాళ్ళు.
అవును మిస్ అయినట్టే.
అది మిస్ అయితే మిస్ అయిపోయినట్టే. అది ఎంత పెద్ద హిట్ సినిమా అయినా.
అవును అవును
ఇప్పుడు నీ సినిమాకి అదే జరిగింది.
నా సినిమాకి I think ఒక సెవెన్ డేస్ లో ఒక ఫోర్ డేస్ బాగా ఆడింది. ఇంకొక త్రీ డేస్ కూడా బాగా ఆడింటే it would have been much better.
Stable అయిపోయింది.
Yeah, But as you said, Amazon bought it and now more and more people are watching.
Stable.
I think Feb twenty third release అయింది sir. That was also one wrong date to release ఏమో. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్, ఈ టెన్త్ క్లాస్ వాళ్ళు కొద్దిగా బిజీగా ఉండడము. I went couple of engineering colleges to promote. అప్పుడు వాళ్ళు చెప్పారు, మండే రోజు మాకు ల్యాబ్ ఎగ్జామ్ ఉందని. నేను అనుకున్న చచ్చేంద్ర ఇది, ఎందుకంటే
ఎందుకంటే డేట్కి వెళ్ళారు మీరు?
We were waiting sir over last six to seven months to release the film.
Okay.
మా సినిమా ట్వంటీ ట్వంటీ త్రీలో రెడీ అయిపోయింది.
ఓ
ఓన్లీ because ఈ పెద్ద సినిమాలు చాలా వస్తుండే అండ్ వీకెండ్ ఖాళీ లేకపోవడం వల్ల, అండ్ మన సినిమా కొంచెం మన చిన్న సినిమా, దాన్ని పెద్ద సినిమాతో వేయడం ఎందుకు అని ఆగి ఆ, మేము అట్లా ఆగి ఆగి ఇంకా we came to Feb twenty third.
ఓకే. అసలు చిన్న సినిమా పెద్ద సినిమాలు ఇప్పుడు ఎక్కడున్నాయి?
ఆహా, లేదు లేదు. See, from the point of view of the content, see, నేను ఇది ఈ నగరానికి ఏమైంది సీక్వెల్ అనుకోండి, నేను ఎవరితోటైనా వేయొచ్చు ఆ cinema, it will still work.
ఉమ్, అవును
I feel like because just like D J Tillu, ఇప్పుడు డీజే టిల్లు ఎట్లయితే టూ వాళ్ళు అప్పటికి D J Tillu was also travelling actually మాతో పాటే.
Ah. అవును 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 I
They could also come in September, రాలేదు, అక్టోబర్ రాలేదు. మేము ఓన్లీ ఆలోచించడం ఏంటంటే, ఓకే ఈ డేట్ డీజే టిల్లు ఎప్పుడు వస్తుంది, ఇట్లా ఇట్లా మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళం. డీజే టిల్లు ఓకే, ఇప్పుడు ఆ సినిమా ఎప్పుడుంది, ఈ సినిమా ఎప్పుడుంది, పెద్ద హీరోల సినిమాలు అవి ఉన్నాయి, ఇలా మాట్లాడుకొని వెళ్ళడం. సో ఒక ఇది కొట్టేసి ఉంటే, ఒక ఇమేజ్ ఆల్రెడీ సినిమాకుండి దాని సీక్వెల్ వస్తుందంటే then it would be a little easy.
Easy, ఎందుకంటే ఐడెంటిఫికేషన్ క్యారీ చేస్తుంది కదా.
యా.
ఇప్పుడు టిల్లు స్క్వేర్ కి అదే మంచి హెల్ప్ అయింది యాక్చువల్గా.
అవును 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 yes totally very good, very good.
Of course content was very good Tillu Square.
I saw first day first show D J Tillu two. I really loved it.
బాగా ఆ, నవ్వించారు.
నేను ప్రతి మాటకి నవ్విచ్చారు, బాగా. అవును.
నవ్వించడానికే మాటలు ఉన్నాయి, నవ్వించడానికే అన్నట్టుగా ఆ సీన్లు కూడా అలాగే రాశారు వాళ్ళు.
మాటలు ఉన్నాయి కూడా. ఎస్, అవును అవును true true that.
And
And obviously the whole team worked very hard, అది తెలుస్తుంది on screen.
వెరీ హార్డ్. అవును,
Their intent was very clear.
Yes
I think the writers have also done a great job for D J Tillu.
Yes, everybody complete అందరూ కలిసి.
So yeah, I think now we should talk about Mast Shades Unnaira.
Yes, అదే దాని మీద. No, no, దా- నువ్వు నువ్వే ఎత్తావు డీజే టిల్లు అన్న విషయం.
సడన్ గా డీజే టిల్లు. అవునవును, you're right, you're right. No sir, but Mast Shades Unnaira also నాకు స్క్రిప్ట్ వచ్చినప్పుడు I really love the way that it was written. నేను ఇది ఎవరైనా చేయొచ్చే అన్న ఫీలింగ్ వచ్చింది నాకు, అందుకే నేను వదిలిపెట్టలేదు.
ఓకే,
లేకపోతే that was not the kind of script I was actually looking for.
అవునా?
నాకు అప్పటి నుంచి ఏది మన ఈ నగరానికి ఏమైంది రిలీజ్ అయినప్పటి నుంచి I was getting scripts as a lead role,
um,
rom com, comedy ఇట్లాంటివి వచ్చేవి, స్ట్రైట్ కామెడీస్.
ఉమ్,
నాకు కొంచెం స్టోరీ తోటి అంత సాటిస్ఫైడ్ లేక I didn't pick up anything.
Hmm.
And నాకు ఒకటి ఏంటంటే, because I did enough theatre, I can understand that acting is still acting, whether your main lead రోల్లో కానివ్వండి, సపోర్టింగ్ క్యారెక్టర్ అయినా, you're still an actor.
um, um. Yes.
Maybe media అంత ముగ్గు చూపించకపోవచ్చు. మనకి సినిమా అనగానే హీరో, హీరోయిన్, లేకపోతే విలన్, మాక్సిమం డైరెక్టర్, తర్వాత డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్. అది మీ డైరెక్టర్, మ్యూజిక్ డైరెక్టర్ ఇప్పుడు ఈ లాస్ట్ టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్.